తుమ మమ ప్రియ భరత సమభాయి, భరతహి సమభాయి లేదా కహా భరత సమ తుమ తుమ ప్రియ భాయి. ఇక్కడ వరకు పూర్తి చేసుకున్నాము. ఈరోజు ఇంకో నాలుగు చౌపాయి చదువుకుందాం. సహస్రవదన లేదా సహస్రవదన, సహస్రవదన తుమ్హరో యశ గావై లేదా జస్ గావై. జషన్న యశన్న ఒకటే. యాని జాలాగా పలక పలకడము. తర్వాత వదన్, వదన్ అని ఉంది కదా, అది కొన్ని చోట్ల బదన్ అని కూడా ఉంటుంది. వాని బాలాగా పలుకుతారు కొన్ని చోట్ల హిందీ మాట్లాడే వాళ్ళు. ఆ బెంగాల్లో కూడా మనం చూసినట్లయితే రవీంద్రనాథ్ ఠాగూర్ అనే పేరుని మీరు రవీంద్రనాథ్ ఠాగూర్ అని చదువుంటారు చాలా చోట్ల. అలా వాని బాలా పలకటము, తర్వాత యాని జాలా పలకటం అనేది కొన్ని ప్రదేశాల్లో అది కామన్. యశ్వంత్ అనే పేరు మీరు వినుంటారు, అదే పేరుని కొన్ని చోట్ల జశ్వంత్ అని అంటారు. అలా యాజ, యమ కుబేర్ అన్న దగ్గర జమ కుబేర్ అని హనుమాన్ చాలీసాలోనే వస్తుంది కొన్ని పుస్తకాల్లో, కాబట్టి అది కన్ఫ్యూజ్ అవద్దు. సహస్రవదన్ తుమ్హరో యశ గావై లేదా జశ గావై అసకహి శ్రీపతి కంఠ లగావై. సహస్రవదన, సహస్రవదన అంటే వేయి తలలున్నవాడు ఎవరు? అనంతశేషుడు. అనంతశేషుడికి వేయి తలలు ఉంటాయి కదా, ఆయన కూడా అంటే మనకి ఒక్క నోరుంటేనే చూడండి మనం ఎన్నో పాటలు పాడ పాడగలుగుతాం, భజనలు, కీర్తనలు, తర్వాత ఇంకెవరినైనా పొగడాలంటే ఒక్క నోటితోనే ఎంతో పొగుడుతాము మన జీవిత కాలంలో. అలాంటిది హనుమంతుడు లాంటి ఆ అంతటి అద్భుతమైన వ్యక్తి గురించి, అంతటి అద్భుతమైన ఒక వీరుడి గురించి పొగడాలంటే సహస్రవదను అంటే వేయి తలలున్నా, ఆయనకి వేయి నోర్లున్నా కూడా అనంతశేషుడు తుమ్హరో జశగావై, ఆయన కూడా హనుమంతుల వారిని పొగుడుతున్నాడు. హనుమంతు హనుమంతుడి యశస్సుని ఆయన పాడుతున్నాడు. వేయి తలలతో, వేయి నోర్లతో, వేయి ముఖాలతో హనుమంతుడిని కీర్తిస్తున్నాడు. ఆయన యొక్క గొప్పదనాన్ని గానం చేస్తున్నాడు. అయినా సరిపోవట్లేదంట, ఆయనకి వెయ్యి తలలున్నా కూడా సరిపోవట్లేదు.
అసుకహి శ్రీపతి కంఠల గావై. ఇక్కడ అనంతశేషుడు అని ఎందుకు ఇచ్చారంటే శ్రీ మహావిష్ణువు అవతారం రాముడైనప్పుడు అనంతశేషుడి అవతారం ఎవరు? లక్ష్మణ స్వామి. మరి లక్ష్మణ స్వామికి అక్కడ అపాయం వచ్చినప్పుడు హనుమంతుడే సంజీవుని పర్వతాన్ని తీసుకొచ్చి మళ్ళీ బ్రతికించినట్టు కదా. అందుకని అనంతశేషుడి అవతారమైన లక్ష్మణుడు ఆ ఆయన కూడా పొగడలేకపోతున్నాడు. ఎంత పొగిడినా కూడా హనుమంతుడి కీర్తి అనేది అనంతమైనది అని ఇక్కడ లాయ సంజీవన్ ఈ చోట మనకి ఈ పదాలు వాడాడు తులసిదాసు. అసకహి శ్రీపతి కంఠలగావి. శ్రీపతి అని అంటే మన విష్ణు అవతారమైన రాముడు. అందుకే ఆ అందుచేతనే శ్రీపతి శ్రీపతి అయిన రాముడు కంఠ లగావై, కంఠ అనంటే దగ్గరికి తీసుకున్నాడు, గుండెకి హత్తుకున్నాడు హనుమంతుణ్ణి. మనకి రామాలయానికి వెళ్ళినప్పుడు ఆ కొన్ని చిన్న చిన్న శిల్పాలు అవి కనిపిస్తూ ఉంటాయి గుడి మీద, గోపురాల మీద. అందులో ఇది అందమైనటువంటి ఒక ఒక చిత్రం, శ్రీరాముడు హనుమంతుణ్ణి హత్తుకున్నటువంటిది. అంటే ఎంత ప్రేమతో, ఎంత సంతోషంతో రాముడు దగ్గరికి తీసుకున్నాడు హనుమంతుణ్ణి. హనుమంతుడి ఆ ముఖంలో ఆ ఆనందం, ఆ రాముడికి నేను సంతోషాన్ని కలిగించేశాను, రాముడు నా వల్ల సంతోషాన్ని పొందాడు, ఇంకా ఇంకా దీనికన్నా ఇంకేం కావాలి అనే ఆ భావన ఎంత బాగుంటుంది కదా. కహి శ్రీపతి కంఠలగావై సనకాదిక్ బ్రహ్మాది మునీష నారద శారద సహిత్ అహీష. సనకాదిక బ్రహ్మాది ముని మునీష, సనక సనందన సనత్ కుమార సనత్ సుజాత, సనకాది ఋషులు అని. వీళ్ళు బ్రహ్మ మానస పుత్రులు. వీళ్ళు బ్రహ్మాది మునులు. ఈవెన్ బ్రహ్మ అయినా కూడా, సృష్టించింది బ్రహ్మ అయినా కూడా ఆయన కూడా హనుమంతుడి కీర్తిని గానం చేయటానికి, చెప్పటానికి, పొగడ్డానికి వీళ్ళందరూ కూడా సరిపోరు అని చెప్తున్నాడు తులసీదాస్. నారద్ నారదముని, శారద్ సరస్వతీదేవి సాక్షాత్తు, సహిత అహీష, వీళ్ళందరూ ఆ యమ కుబేర్ లేదా జమ కుబేర్ దిక్పాల్ జహాతే. దిగ్పాల్ అంటే అష్టదిక్పాలకులు, యముడు, కుబేరుడు. యమ కుబేర్ దిక్పాల జహాతే కవి కోవిద్ కహి సకే కహాతే. కవి కోవిద్ కవిత్వంలో కోవిదులు, కోవిదులు అని అంటే పండితులు అయిన వాళ్ళు కూడా, కవిత్వంలో బాగా పండిపోయిన వాళ్ళు, ఎంతో నైపుణ్యాన్ని పొందిన వాళ్ళు కూడా హనుమంతుణ్ణి పొగడాలంటే వీళ్ళందరూ ఎంతమంది ఉన్నా సరిపోరు. తులసీదాస్ ఎంత ఉప్పొంగిపోయి రాశాడో మనకి ఇక్కడ అర్థమవుతుంది. అసలు ఎంతమంది పొగిడినా నీది ఇంకా మిగిలే ఉంటుంది హనుమ, నువ్వు అంత గొప్పవాడివి అని. కహి సకే కహాతే, వీళ్ళు కూడా కహి అని అంటే చెప్పటం, చెప్పడానికి, సకే అంటే వీళ్ళకు కూడా చెప్పడానికి శక్యం కాదు, ఇంకా మిగిలే ఉంటుంది ఎంత పొగిడినా కూడా. తుమ్ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా. తుమ్ ఉపకార సుగ్రీవహి కీన్హా, సుగ్రీవుడికి నీవు ఉపకారాన్ని చేశావు. అంతేగా సుగ్రీ మనకి రామాయణాన్ని ఒక్కసారి ఆ కిష్కింధకాండలో హనుమంతుడు సుగ్రీవుడు వీళ్ళందరూ వానరులందరూ రాముణ్ణి కలుసుకునే ఆ ఘట్టం చూస్తే కనుక సుగ్రీవుడు ఎంత భయంలో ఉంటాడో అర్థమవుతుంది. చిన్న చప్పుడు వచ్చినా కూడా అమ్మో వాలి వచ్చేసాడేమో, వాలి ఎవరినైనా పంపించాడేమో మనల్ని అందరినీ చంపేయడానికి, ముఖ్యంగా నన్ను చంపి పగ తీర్చుకోవడానికి అని అంత భయంతో ఉంటాడు. అప్పుడు వస్తాడు హనుమంతుడు. ఆయన మాటలు వింటుంటే మనకు కూడా ధైర్యం వస్తుంది. మనం కూడా కొన్నిసార్లు అలాగే సుగ్రీవుడిలాగా పిరికి ఆ పిరికిగా ప్రవర్తిస్తూ ఉంటాము, భయపడిపోతాము, చిన్న చిన్న విషయాలే కానీ ఉలిక్కి పడిపోతూ ఉంటాము. అప్పుడు హనుమంతుడి మాటలు నిజంగా మనందరికీ ఎంత ధైర్యాన్ని ఇస్తాయో. అలాంటి సమయంలో అంతటి ఆ భయంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో సుగ్రీవుడికి తోడుగా ఉన్నది, ప్రతి క్షణం తోడుగా నీడగా ఉన్నది మంత్రి. సుగ్రీవుడికి హనుమంతుడు మంత్రి, మినిస్టర్. సో ఒక మంత్రి అనేవాడు ఎలా ఉండాలి అనేది రామాయణంలో మనం చూసి నేర్చుకోవచ్చు. అలాంటి పరిస్థితులు మరి రాముడితో స్నేహం చేయించి ఉపకారాన్ని చేశావు హనుమా సుగ్రీవుడికి. ఆ రామ మిలాయ, రామ మిలాయ అంటే రామునితో స్నేహం చేయించి, రాముణ్ణి కల్పించి సుగ్రీవుడితో. రాజపద దీన్హ, రాముడితో కలవటం వల్లే కదా వాళ్ళిద్దరికీ స్నేహం కుదిర్చటం వల్లే రాముడు వాలిని చంపేశాడు. వాలిని చంపేశాక మూర్ఖుడు వాలి, అధర్మాత్ముడు కాబట్టి అప్పుడు కిష్కింధ రాజ్యం మొత్తం కూడా సుగ్రీవుడికి వచ్చింది. సుగ్రీవుడు రాజు అయ్యాడు. కాబట్టి ఆ రాజ పదవి అనేది ఎవరి వల్ల వచ్చింది? హనుమంతుడి వల్లే కదా వచ్చింది. కాబట్టి అంతటి ఉపకారాన్ని చేశావు సుగ్రీవుడికి, నువ్వు ఎంత గొప్పవాడివి హనుమ, నువ్వు ఎంత గొప్ప మంత్రివి అని చెబుతున్నాడు తులసీదాస్. స్వస్తి.